తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి కోల్డ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అగస్త్యా స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు క్రియాయోగి ఆదురి ఉదయ భాస్కర్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం అయితే లలితా సహస్రనామ పారాయణం చెయ్యాలి అని అంటే ఎంతో మందికి ఎన్నెన్నో సందేహాలు ఇప్పటికే చాలా మంది అమ్మవారి లలితా లలిత సహస్రనామాలు పారాయణం చేస్తూ ఉన్నారు అయితే ఈ పారాయణం చేస్తున్నప్పుడు కూడా ఏదన్నా తెలిసి తెలియక ఏమన్నా తప్పు చదివితే మళ్ళీ అమ్మవారు మమ్మల్ని శిక్షిస్తుందేమో లేదంటే మాకు ఏదన్నా దోషం వస్తుందేమో అమ్మవారు మాకు శాపం పెడుతుందేమో ఇలా రకరకాల భయాందోళనలకి గురవుతున్నారు చాలామంది నిజంగా అమ్మవారు మనం పొరపాటుగా అది తప్పు తెలియకో తప్పు చదివినంత మాత్రాన ఈ సహస్రనామాల్ని నిజంగా అమ్మవారు దూషిస్తారా వాటి వివరణ అసలు నిజంగా ఈ లలిత సహస్రనామ పారాయణం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది ఐ డ్రీమ్ ప్రేక్షకులకి అందరికీ శుభాకాంక్షలు శ్రీమాత్రే నమ ఓం బ్రహ్మ విష్ణు గురువిష్ణు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమ అఖండమండలాకారం వ్యాప్తమైన చరాచరం యత్పదం దర్శితమైన తస్మై శ్రీ గురువే నమ ఓం నిర్నామ నిర్నామనిక్కిశ్వర నిరంజనానందఘన త్రిపడా పరమేశ్వర గ ఘనసింధుభైరవ మహాతర్ బాబాజీ శ్రీ శ్రీచరణ నమ విశ్వం గురుభ్యో గురుభ్యోన్న సచిత్ అంటే మామూలుగా అండి గురు పరంపర అంటారు గురు పరంపరగా ఈ లలిత సహస్రనామం శ్రీవిద్య శ్రీచక్రం అన్న అమ్మవారు అన్న లలితాసహస్రం అన్న బ్రహ్మ విద్య ఇవన్నీ కూడా ఒకటే అందుకని ఈ బ్రహ్మ విద్య ఇది లలితా సహస్రామం అంటే బ్రహ్మ విద్య అందులో నాలుగు రకాలు కూడా బహిర్యాగ అంతర్యాగ రహోయాగ మహాయాగాలని నాలుగు యాగాలు ఉంటాయి అంటే అష్టోత్తర నామావళి బహిర్యాగానికి గుర్తు అలా ఇందులో వేరేవైతే కేవలం అష్టోత్తర శాస్త్రం ఉంటాయి కానీ లలితా సహస్రామం దగ్గరికి వచ్చినప్పటికల్లా నాలుగు ఉన్నాయి అష్టోత్తరం ఉంది బహిర్యాగం అంటే అమ్మవారిని బహిర్గతంగా ఆమెను ఎలా ఊహించుకోవాలి ఎలా ఉండాలి అని చెప్తుంది రెండవది మంత్రం అంతర్యాగం అంటే మంత్రం అంటే మంత్రం అంటే పంచదశి బాల పంచదశి బాల అందరు చేసుకోవచ్చు ఇప్పుడు ఎలా అంటే అమ్మవారిని ఏ భయం సందేహం లేకుండా మన సొంత తల్లిగా భావించి భూమాత గోమాత అమ్మవారు స్వరూపంగా మరి మరి గోవుకి అంతా మనం ప్రాధాన్యత ఇచ్చి ఎంత జాగ్రత్తగా మరి ఈ పాలు కాకుండా మన గనక గోపాలే కనుక తీసుకున్నట్టు ఎంత మన ఆరోగ్యం బాగుంటుంది అందరికీ తెలుసు కదా అలాగే అమ్మవారిని ఎప్పుడు కూడా భయపడాల్సిన పనేం లేదు కానీ గురుముఖత కొన్ని మంత్రాలని మాత్రం గురుముఖత మనం తీసుకొని ఆచరిస్తే మంచిది మిగిలిన వాటికి నామపారాయణ అని మామూలుగా స్తోత్రంలో ఉన్న నామాలు కానీ అష్టోత్తరంలో ఉన్న నామాలు కానీ ఇలా త్రిసెతి మంత్రము అంటే అంతర్యాగం అంటే త్రిశక్తి అని ఉంది మూడు వందల నామాలు అంటే పదిహేను బీజాక్షర నామాలు పంచదశికి పదిహేను బీజాక్షరాలు ఉంటాయి ఒక్కోదానికి వివరణ ఇరవై ఇరవై ఉన్నాయి అందుకని ఆ మూడు వందలు కలిపి త్రిశక్తిగా ఇచ్చారు అష్టోత్తరం అయిపోయింది త్రిశతి మంత్రం అంతర్యాగం అయిపోయింది ఇకపోతే రహోయాగం అంటే క్రియాయోగం రహో అంటే వెలుగు ఇప్పుడు ఏదైతే శబరిమలై అందరు వెళ్ళి జ్యోతి దర్శనం చేసుకుంటున్నారో ప్రతి వాళ్ళకి అమ్మవారిని ఉపాసించిన వాళ్ళకు కూడా ఈ అవకాశం ఉంది అమ్మవారిని స్వరూపంగా దర్శించవచ్చు ఏ రకంగా ఖడ్గమాల రహస్యాలు తెలిస్తే అందుకని ఆ ఖడ్గమాలలో ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఔం నమ త్రిపుర సుందరే మొదటి నామే మంత్రం సహస్రంలో కూడా అంతే శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాశనేశ్వరి శ్రీమాత్రే నమ అందరూ చదువుకోవచ్చు అలాగే బాలా మంత్రం ఐమ్ క్లీమ్ సౌమ్ అందరికీ పుస్తక రూపా కూడా మరి మంత్రం ఎప్పుడైతే ప్రింట్గా అయిందో అమ్మవారుగా భావించి మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ ఒకవేళ తల్లి తండ్రి ఎవరికి ఈ ఈ అమ్మవారిని ఆచరించేటువంటి చదివేటువంటి అలవాటు ఉందో వాళ్ళని అడిగి వాళ్ళనే గురువుగా భావించి మనం చదువుకోవచ్చు భయమేం లేదు లేదు గురువుగా సద్గురు దొరకగలిగితే మంచిది అందుకని వీటి వల్ల ఏంటంటే ప్రయోజనము అని అంటే మన దేహంలో ఏ సమస్యలు వచ్చినా ఆ అమ్మవారు ఆయా సమస్యలకి సమాధానం ఆ రకంగా చెప్తూ ఉందామే అందుకని అది మనం ఇప్పుడు సంతానం మామూలుగా గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి మరి వాళ్ళకి సుఖ సుఖంగా డెలివరీ అవ్వాలి హాయిగా ఈ తొమ్మిది నెలలో మనం ఏదైతే మన పిల్లల యొక్క భవిష్యత్తుని కాంక్షిస్తున్నామో పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ గురించి ప్రయత్నాలు చేయడం కాదు అసలు ఆ తొమ్మిది నెలల లోపలనే మనం బ్రహ్మ విద్య అంతా ఉంది ఆధ్యాత్మిక విద్య అంతా ఉపయోగించుకోవచ్చు అందుకని కనీసం ప్రసవం అసురక్షితంగా జరగాలి సవ్యంగా ఉండాలి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి అంటే గర్భ రక్షి రక్షాంతికాయ్ అనేటువంటి దేవాలయం ఉంది గర్భ రక్షాంతికాయ్ అనేటువంటి కుంభకోణం దగ్గర ఒక ఈశ్వర దేవాలయం ఉంది మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు అక్కడ చా ఇంతకుముందు పురాణ ఇతిహాసంగా కూడా అక్కడ ఆ క్షేత్ర మహిమ ఉంది అంటే ఇక్కడికి గర్భవతులు అవ్వాల్సిన వాళ్ళు అంటే సంతానం అయిన వాళ్ళు గర్భవతిగా ఉన్నవాళ్ళు డెలివరీ సుఖంగా జరగాలన్న వాళ్ళకు ఆ నెలల్లో ఎటువంటి ఇబ్బంది అమ్మవారి వల్ల రక్షింపబడాలన్నా ఇలా పర్టికులర్గా ఒక దేవాలయం ఉందన్నమాట అంటే ఏ నెల నుంచి ఏ నెల వరకు ఇంకా మూడో నెల నాలుగు నెలల తర్వాత నుంచి ఎప్పుడైనప్పుడు ఇక మరీ నెలలు ఎక్కువైనప్పుడు మళ్ళీ దాకా వెళ్ళగలుగుతారు దూరం కాబట్టి ఆ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్తారు మనకు అసలు దూరంగా ఉన్నాం కాబట్టి మనకు ఓపికండి డాక్టర్ సలహా ప్రకారంగా వెళ్ళగలిగినప్పుడే అటువంటిది వెళ్ళాలి లేదా వాళ్ళ తరఫున తల్లి తండ్రి వెళ్ళి పూజు అక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి ప్రసాదం ఆ తర్వాత తైలం ఇస్తారు ఆ తైలాన్ని అమృతమైనటువంటి ఆ తైలాన్ని ఆ గర్భానికి మొత్తం రాయాలి లాగా రాస్తారు ఆ పసుపు కుంకుమ ఆ నూనె కలిపేసి గర్భానికి రాస్తే లోపల జీవుడు జీవుడు అసలు మనకన్నా తెలియదు ఫ్యూచర్ కానీ ఈ తొమ్మిది నెలల్లో ఆ జీవాత్మకి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుస్తాయి అలాగే ఈ లలితాసహస్నామంలో ఏ నెలలో ఏ పదార్థాలు స్వీకరించాలి ఏడు నెలల్లో అనేది వరుసగా రాసిద్ది ఆ రకంగా ఉపయోగించుకోవచ్చు అమ్మవారిని అంటే పాయసాన్న ప్రియా అవన్నీ ఉన్నాయి కదా మామూలుగా ఒక వరుస క్రమంలో వస్తాయి అవన్నీ ఏమిటి ఆయా చక్రాల దగ్గర అంటే గర్భంగా పిండం ఎలా ఆవిర్భవవుతుంది రెండో నెలలో ఏం వస్తాయి మూడో నెలలో ఎలా ఎలా అభివృద్ధి చెందుతూ ఉంటుందో అందుకని ఆ అమ్మవారికి నివేదనగా ఆయా పదార్థాలు పెట్టారు అందుకని తొమ్మిది రోజుల్లో మనం గనక నవరాత్రులుగా పాటిస్తుంటాం ఇప్పుడు మామూలుగా ఈ మాఘమాసంలో రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి ఎప్పుడైనా కానీ నవరాత్రులు నాలుగు సార్లు వస్తాయి సంవత్సరంలో వారాహి నవరాత్రులు వస్తాయి శాఖంబరిగా ఆ నెలలో అమ్మవారిని శాఖంబరి అలంకారం కూడా చేస్తారు అలా ఇప్పుడు రాజశ్యామల నవరాత్రులు వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వసంత నవరాత్రులు ఉగాది నుంచి మళ్ళీ తర్వాత మామూలు దసరా నవరాత్రులు విజయదశమి విజయాన్ని చేకూరుస్తుంది అందుకని ఈ మూడు కూడా మనకేంటంటే ఈ వసంత నవరాత్రులు తర్వాత ఈ దసరా నవరాత్రులు సామూహికమైనటువంటి మన సమస్యల గురించి ఈ రెండు నవరాత్రులు ఇండివిజువల్గా మనకి సంబంధించినటువంటి అవసరాల గురించి వాటి గురించి ఉంటుంది అందుకని ఈ రకంగా అమ్మవారిని ఈ మంత్రం ద్వారా కానీ ఈ నామాల్లోనే ఉన్నాయండి గుండె జబ్బులు తగ్గడానికి కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి ప్రణస్తతిని అనేటువంటి నామం ఈ నామంలో గుండె జబ్బులు తగ్గేటువంటి మంత్రం ఉంది అది గురుముఖత వచ్చిన వాళ్ళకి నేను కూడా ఇస్తా అంటే అన్ని రకాల అన్ని శారీరకంలో మీ శరీరంలో ఏ అవయవానికి ఇబ్బంది వచ్చినా ఈ లలితా సహస్రనామంలో స్పష్టంగా ఉంది కానీ దానికి కొంత ఆయు ఆరోగ్యంగా మనం ఆయుర్వేద విధానం కానీ మనకి ఏ వైద్య విధానం ఇస్తామనిపిస్తే ఆ వైద్య విధానాన్ని కూడా చేస్తూ ఈ నామాలని వీటిని ఉపయోగించుకోగలిగితే మనకు కావాల్సినవన్నీ మోకాల నొప్పులు వస్తాయి మాణిక్య విరాజిత అని ఉంది అలా నామం ఉంది ఆ నామాన్ని ఉపయోగించుకోవచ్చు మనం మొట్టమొటు లలితా లలితాసహస్రనామాన్ని కామ క్రోధాలే మన జీవితాన్ని మొత్తం తలకిందులు చేస్తున్నాయి ఎంతటి వాడినైనా అందుకని ఇవి ఇవి ఎలా తగ్గుతాయండి అది ఎవరు ఎవరు దాన్ని తల్లిదండ్రులు చెప్పినా వినే పరిస్థితుల్లో లేదు వేరే సమాజం కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు చెప్పినా ప్రతి మనిషికి తెలుసు కానీ ఈ ప్రధానమైనది కామము క్రోధము వీటికి ఈ ముప్పై రెండవ శ్లోకంలో మహాపాశుపతాస్తాగ్నిధర్ దాసుర సైనిక అనే దగ్గర అమ్మవారు మనలో ఉండే క్రోధాన్ని అణిచివేస్తుంది మన క్రోధాన్ని అందుకని అమ్మవారిని ఆమెకు నాలుగు చేతులు ఉన్నాయి చతుర్బాహు సమన్విత ఎందుకున్నాయి అవన్నీ పాశ అంకుశ ధనుర్భాణ ఉంది అంకుశం ఉంది ధనుస్సు ఉంది బాణం ఉంది ఇవన్నీ కూడా సింబల్స్ మనస్సుకు వవ్వడానికి ఇలా క్రోధాన్ని అణచడానికి కామాన్ని అనసడానికి ఇవి ఉన్నాయి అందుకని భయం ఎందుకుంటుందండి అమ్మవారు ఆయుధాలు అవి ఆయుధాలుగా భావించకూడదు మనం వాటి అంతరార్థం తెలిస్తే మీకు ఏ భయము లేదు అమ్మవారిని ఏ రూపంగానైనా ఆశ్రయించవచ్చు ఏ కష్టానికైనా ఆశ్రయించవచ్చు ఇప్పుడు అంటే ఇలా క్రోధానికి ఈ ముప్పై రెండో నామంలో మహాపాతుపతస్తాగ్ని నిర్దర్దాసుర సైనిక ఈ ఒక్క నామాన్ని ప్రతి చరణానికి ముందు చదువుకుంటూ మొత్తం లలితాసహస్రనామం పారాయణ చేయాలి అలాగే ఈ రెండో నామం కామేశ్వరాస్త నిర్దగ్ధ సబండాసుర శూన్యక ఏంటి శూన్యము అని అంటే ఈ మన కామాన్ని కంప్లీట్గా శూన్యం చేస్తుంది అంటే మనకి అన్వాంటెడ్ థింగ్స్ మామూలుగా అవసరానికి అవి ఎలాగూ మన కోరికలు నెరవేరుతూ ఉంటాయి మనకి మనిషికి అసలు మన పతనం అవడానికి కారణమే ఈ అన్ని రకాల రోగాలకు కానీ మానసిక రోగాలకు కానీ శారీరక రోగాలకు కానీ కారణం కామ క్రోధమే అందుకని ఈ కామాన్ని ఈ నామంతో అందుకని ఈ ముప్పై రెండు ఈ ముప్పై మూడు నామాల్లో ఇలా మనం కనుక ఉపయోగించుకోగలిస్తే ఈ ఒక్క శరణాన్ని కామేశ్వరాస్త నిర్దర్ధాసుర బండాసుర శూన్యక ఈ నామాన్ని అవి మంత్రం కావాలంటే అప్పుడు గురుముఖత వస్తే మనం అందులోని మంత్రం కూడా ఉపదేశించడం జరుగుతుంది వాళ్ళకి అలాగే ఇప్పుడు మనకి చాలా శత్రు శత్రువుల భయం ఉంది అందులో ఆడవాళ్ళకి స్పెషల్గా అసలు సెక్యూరిటీ లేదు ఇంకొక మాటలో అందుకనే వాళ్ళు అమ్మవారిని ఎవరు స్పెషల్గా ఆచరించాలండి అంటే పంచ సంఖ్యోపచారిణి అని ఉందండి అందుకని అందులో రహస్యం ఏంటంటే ప్రతి శుక్రవారం ప్రతి పౌర్ణమి మన జన్మ నక్షత్రం రోజున భార్య జన్మ నక్షత్రం రోజున వివాహం అయితే ఆ తర్వాత ఐదోది పుత్రుడు కానీ పుత్రిక కానీ ఎవరు ఎవరున్నా మొదట మొదటి సంతానం ఎవరున్నారో వాళ్ళ జన్మ నక్షత్రం రోజున ఇవి రాసి పెట్టుకోండి పంచ సంక్షోపచారిణి ఈ ఐదు రోజులు మీరు గుర్తుపెట్టుకొని ఈ లలితాసహస్రనామాన్ని ఆ ఐదు రోజుల్లో అమ్మవారికి మనకు తోచినంత విధంగానే ఆచరించుకున్నా కూడా మనకి విశేష ఫలితాలు ఉంటాయి అందులో ఈ ఆడవాళ్ళందరికీ కూడా మామూలు వాళ్ళకు కూడా ప్రత్యంగిరా ఇప్పటికే తెలిసి ఉంటుంది మీకు కాళీ యొక్క దశ దశావతారాల్లో దశ మహా విద్యల్లో ప్రత్యంగిరా కూడా మా కుర్తాళం తరఫున మౌనస్వామి పీఠం మాది విమలానంద భారతి మా స్వయానా మేనమామ అందుకని చెప్తున్నా అక్కడ దాకా వెళితే మీకు అనారోగ్యాలు కూడా కుర్తాళం దాకా వెళితే చాలా ఫాల్స్ ఉన్నాయి అక్కడ ఆ నీళ్ళలో స్నానం చేసిన అద్భుతమైన తైలాలు దొరుకుతాయి ఔషధాలు దివ్య ఔషధాలు దొరుకుతాయి నా కుర్తాళంలో అందుకని ఇలా అందుకని ఈ పీఠాలన్నీ కూడా అక్కడ ఈ మూలమైనటువంటి అమ్మవారి పీఠం ఉంది రాజరాజేశ్వరి పీఠం ఉంది ఈ ప్రత్యంగిరా అనేటువంటిది మహామాయ మహాసత్వ మహాశక్తి మహారథి యాభై నాలుగవ శ్లోకంలో ఈ చరణంలో ప్రత్యంగిరా మంత్రం రహస్యంగా ఉంది ప్రత్యంగిరా యొక్క ఉపయోగాలు తెలుసు కదా అమ్మవారి యొక్క ఉపయోగాలన్నీ మనకి శత్రు సంహారం కానీ మెయిన్ ఏంటంటే ఆత్మబలం ఈ లలితా ఆత్మ విద్య మహావిద్య శ్రీ విద్య శ్వాసాక్షరి విద్య ఇలా ఈ నామాలు పదే పదే మనం చదువుతూ ఉంటే చిన్నపిల్లలకు కూడా మామూలు కనీసం నామాలను ఏర్పడి మొత్తం అంతా స్తోత్రమంతా పారాయణ చేస్తారు లేదా మీకు ఏది ఇష్టమైన నామాన్ని అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే ఆత్మబలం కలుగుతుంది అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఈ కాలంలో ఎక్కువగా స్టూడెంట్స్కి వాళ్ళకి ఉండేటువంటి సమస్యలన్నింటికీ పరిష్కారం ఈ లలితా నామంలో ఇలా ఈ నామాల్లో ఉన్నాయి ఇలా వీటిని మంత్రపూర్వకంగా వాళ్ళు తెలుసుకొని ఆచరించగలిగితే మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర సామాన్యంగా అందరికీ మూల మంత్రం ఐం క్లీం సౌ దానికి ముందు నామాల్లో మూడిట్లా ఉంటుంది వాగ్భవ కూటైక స్వరూపిణి ముఖ పంకజ మధ్య కూటైక మధ్యలో దానికి ఆ తర్వాత కటి పర్యంత చివర అంటే ఒక అమ్మవారిని ఎలా చూడాలి ఒక విగ్రహాన్ని ఏ రకంగా చూడాలి మనం మొదట ఏ భాగం శిరోభాగం చూడాలి ఐం మధ్య భాగం ఐం సౌం క్లీం అందుకని ఈ బీజాక్షరాలన్నీ కూడా ఆ మోహని స్వరూపానికి వర్ణన మంత్రపూర్వకంగా ఆ మోహని శ్రీచక్రంగా ఆ మంత్రం ద్వారా ఆచరిస్తూ ఉంటారు ఒకవేళ అవన్నీ మనం చేయలేకపోయినా ఈ స్తోత్ర పారాయణ చేసుకొని మనకు కాల్సిన ప్రయోజనాల్ని తప్పనిసరిగా పొందొచ్చు ధన్యవాదాలు